ఈ మధ్య kcr పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా సమీక్ష చేసుకుంటున్నాడు. ఈ పార్టీ ఓడిపోయిన తర్వాత మొన్నటి వరకు సైలెంట్గా ఉన్నాడు. అంటే మొన్న ఏదో నల్గొండకు మీటింగ్ వచ్చిపోయిన తర్వాత ఆయన ఎక్కడేం బయట బాహాటంగా మాట్లాడలే, కానీ ఆ టీఆర్ఎస్ భవన్లో కూర్చొని రోజు 2 పార్లమెంటరీ నియోజకవర్గాలను రప్పించుకొని అక్కడ ఆశావాహులు ఇంకెవరికైనా ఆశ ఉంటే వాళ్ళని రప్పించుకొని సీనియర్ నాయకులు ఓడిపోయిన ఎమ్మెల్యేలు అందరినీ కూర్చోబెట్టుకొని ఏం చేద్దాం, ఎట్లా బతుకుదాం అనే దాని మీద రివ్యూ చేసుకుంటున్నాడు. సో ఆ సందర్భంగా మొన్న ఓ మీటింగ్లో kcr అన్నట్టుగా వార్తలలో వచ్చింది. ఏమిటంటే ఓటమికి ఎమ్మెల్యేలే కారణం అని, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది అనేది ఒకటి, ఓడిపోతున్నాం అనే విషయం 15 రోజుల ముందే తెలుసు అని అక్కడ దగ్గర సన్నిహితులతోటి అంటే అక్కడ మీటింగ్లో అన్నట్టుగా బయటికి వార్తలు వచ్చినాయి. ఈ విషయం లోకమంతా తెలుసు. కేసీఆర్కు లేటుగా తెలిసిందేమో కానీ కేసీఆర్కు ఓడిపోతుండ్రన్న విషయం తెలుసు అని లోకమంతా తెలుసు. రెండోది, సమీక్ష పేరుతోటి ఆత్మ వంచన చేసుకుంటున్నట్టుగా అనిపిస్తుంది kcr. ఎందుకంటే ఎమ్మెల్యేల ఓటమి, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకతతోటే ఓడిపోయినాము, ప్రజలు ఎమ్మెల్యేలను ఓడగొట్టాలనుకున్నారు, కానీ కేసీఆర్ను ముఖ్యమంత్రిగా చూడాలనుకున్నారు, పాపం ఆ గల్తీలో గవర్నమెంట్ పోయిందని మళ్ళా ఎమ్మెల్యేల మీదకి ప్రజల మీదకి నెట్టుతున్నాడు. ఇది సంపూర్ణమైనటువంటి ఆత్మ వంచన. kcr వల్లనే ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత వచ్చింది. kcr ఇప్పటికి కూడా రియలైజ్ కాకపోతే ఎట్లా? kcr మీదనే తీవ్ర వ్యతిరేకత ఉంది. మొన్నటి వరకు ఏమన్నారంటే kcr మంచోడేనండి, చుట్టూ దొంగలు చేరిండ్రు, అందువల్ల పాపం ఆయనకు బదనాం వచ్చిందని. చాలామంది మిత్రులు నాతో అంటే నేను వాళ్ళతో అన్నది ఒకటే, ఫస్ట్ 5 సంవత్సరాలు నేను కూడా మాట నమ్మిన తర్వాత నేనేమన్నంటే kcr చుట్టూ దొంగలు చేరిండ్రు అంటే 10 ఏళ్ల కాలంలో వాళ్ళు దొంగల దొరల గుర్తించలేని స్థితిలో kcr ఉన్నాడు. గుర్తించలేని స్థితిలో kcr ఉంటే kcr నాయకత్వాన్ని, ఆయన తెలివిని మనం శంకించాల్సి వస్తుంది. లేదు గుర్తించి కూడా కొనసాగించుండే అంటే ఆ దొంగలకు పెద్ద నాయకుడు కేసీఆరే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు అని చెప్పిన. ఇప్పుడు కూడా అది చెప్తున్నా. వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది అంటే వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది అన్నప్పుడు ఎప్పుడు ఎందుకు సెట్ చేసుకోలేదు? ఈయన మొన్నటి వరకు ఏంటంటే ఓ ఏడాది కింద డౌన్ఫాల్ మొదలైనాక బంద్ చేసిండు, బయటికి మాట్లాడడం. కానీ 3 నెలలకు ఒకసారి అగ్గో సర్వేలు చేయించినా మాకే 200 సీట్లు, 100 సీట్లు, 150 సీట్లు, ఎప్పుడు తగ్గలే, 100కు లేని సీట్లు కూడా మేమే గెలుస్తామని చెప్పింది. ప్రతి 3 నెలలకు ఒకసారి ఈ పల్స్ టెస్ట్ చేసుకునేది, బీపీ షుగర్ టెస్ట్ చేసుకున్నట్టు. మరి వాళ్ళ మీద వ్యతిరేకత ఉందని తెలిసినప్పుడు వాళ్ళని ఎందుకో అదుపులో పెట్టుకోలేదు, ఎందుకు వాళ్ళని కంట్రోల్ చేసుకోలేదు, ఎందుకు ఆ అభ్యర్థులను మార్చలేదు? కానీ వాళ్ళ దగ్గరనే కాదు, సంపూర్ణంగా kcr మీద, kcr ఫ్యామిలీల మీదనే వ్యతిరేకత వచ్చింది. దానికి ఆల్రెడీ చర్చ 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 అయిపోయి అది అరిగిపోయిన రికార్డు.
ఒకటే మాటలు చెప్పాలంటే వీళ్ళ అహంకారము, వీళ్ళ బిహేవియర్, వీళ్ళు ప్రజలతో సంబంధాలు లేకుండా ముందు గేట్లు ప్రజలు రాకుండా మూసి వెనక గేట్లు దొంగలకు ఓపెన్ చేశారు. పెట్టుబడిదారులకు, దొంగలకు, దోపిడీదారులకు ఓపెన్ చేసి వెనక డోర్ల నుంచి రాచబాటలేసి ఎంజాయ్ చేసారు, సంపద పోగేసుకున్నారు. అందువల్ల ప్రజలకు వ్యతిరేకత వచ్చింది, కేసీఆర్ మీదనే వ్యతిరేకత వచ్చింది. అన్నిటికంటే తొందరపడ్డది కేటీఆర్. కాకముందే నేను ముఖ్యమంత్రిని, నేను ముఖ్యమంత్రిని అని భజన చేసుకుంటుంటే కేసీఆర్ లోపల కూర్చొని మురిసిపోయింది. ఇక బతుకమ్మ, ఆమె బతుకమ్మ వేసుకొని సారబాటీలు మోసింది, అదొకటి. ఆడ సంతోష్ ఒకడు సూదులు పొడుచుకుంటూనే మొత్తం ఇసుక మొత్తం దందా చేసిండు. ఇట్లా మొత్తం నాశనం చేయడం వల్లనే కేసీఆర్ ఫ్యామిలీ మీదనే వచ్చింది. నాబోటోను కూడా కోపం వచ్చింది కదా, నాబోటోను కూడా ఎప్పుడు దిగిపోతారా వీళ్ళని అనుకున్నాం కదా, మరి నాకేం దందాలు లేవు కదా. ఎందుకు కనీసము 10 ఏళ్ల కాలంలో ఓ రచయితలను కవులను కూడా కలిసే సోయి లేదు, అంతా దొంగలను జమేసుకొని వాళ్ళ సోయిల్నే పోయిండు, ఎవ్వంతోటి పని లేదు. చివరికి ఆయన పతన కాలానికి టీఆర్ఎస్ను కూడా బీఆర్ఎస్గా మార్చుకున్నాడు. గో నేను దొంగను రో అని నొసట రాసుకున్నాడు ఆయన. సో ఇంత జరిగినాక కూడా ఇంకా ప్రజలు ఆయన నెత్తిన ఆడబెట్టుకుంటారు. కాబట్టి బాహాటంగా బ్రహ్మాండంగా నేలకేసి కొట్టిండ్రు. దానికి సంపూర్ణ బాధ్యత కేసీఆర్. కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలి, ఎమ్మెల్యేలు ఓడిపోవాలని జనం కోరుకుంటున్నట్టుగా ఈయన భ్రమపడుతున్నాడు. కానీ ఈయన ఓడిపోతే ఎమ్మెల్యేల పీడ పోతుంది, ఈయన పీడ పోతుంది అని తెలంగాణ ప్రజలు డిసైడ్ చేసుకున్నారు, ఆ ఫలితం ఇచ్చారు. అది కేసీఆర్ జీర్ణం చేసుకోవాలి. అది జీర్ణం చేసుకున్నప్పుడు, రియలైజ్ అయినప్పుడు ఫ్యూచర్ ఏమన్నా ఉంటుంది. ఇప్పటికైతే దరిదాపుల్లో కనబడతలేదు. వీళ్ళలో ఆత్మ పరిశీలన పేరుతోటి ఆత్మవంచన చేసుకుంటున్నారు. వీళ్ళలో ఏమన్నా ఆత్మజ్ఞానం అన్న కలుగుతుందా అంటే ఆ పొగడలు కూడా, ఆ పొడలు కూడా కనబడతలేవు. కాబట్టి వీళ్ళ పతనాన్ని ఎవడు కాపాడలేడు. వాళ్ళ పతనాన్ని వాళ్ళే కొని తెచ్చుకున్నారు. భవిష్యత్తు పతనాన్ని కూడా వాళ్ళే పునాదులు వేసుకుంటున్నారు.